అరియానా ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఆమె అందరికీ సుపరిచితమైన వ్యక్తే. అయితే అరియానా ఆర్జీవి గారితో ఇంటర్వ్యూ చేసి అప్పట్లో బాగా ఫేమస్ అయ్యారనే చెప్పొచ్చు. అరియానా బిగ్ బాస్ 4 మరియు ఓటీటీలో సందడి చేశారు. ప్రేక్షకులని ఎంతగానో ఆకట్టుకున్నారు తన అల్లరితోటి. అప్పట్లో బిగ్ బాస్లో అరియానా సోహెల్ జంట జనాల్ని బాగా మెప్పించిందనే చెప్పాలి. అరియానా లైఫ్కి బిగ్ బాస్ ఒక టర్నింగ్ పాయింట్గా మారిందనే చెప్పొచ్చు. అయితే బిగ్ బాస్ తర్వాత అరియానా కొన్ని వెబ్ సిరీస్తో పాటు రీసెంట్గా అల్లరి నరేష్ గారితో ఆ ఒక్కటి అడక్కు అనే మూవీలో కూడా కనిపించారు. అరియానా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బోల్డ్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. ఈమెకు బోల్డ్ అమ్మాయి అనే పేరు కూడా ఉంది. ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా అరియానా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు తన చెల్లి నయని ముగ్గుతో కలిసి. అయితే ఆమె ఒక కొత్త ఇంటిని కట్టబోతున్నారట. ఆ ఇల్లు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందంటూ ఈరోజు తన చెల్లి నయని ముగ్గుతో కలిపి ఈ విషయాన్ని మనందరితో షేర్ చేసుకున్నారు. ఈ విషయంపై నెటిజన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ అరియానాకి కామెంట్స్ పెడుతున్నారు. కంగ్రాట్స్ అరియానా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.